విజయన్న ఈ వేదిక మీద అడగటం కాదు, సీనన్న ఈ వేదిక మీదనే చెప్పటం కాదు. విజయన్న నేను ఎప్పుడు పాలేరు వచ్చినా ఎప్పుడు ఖమ్మం వచ్చినా ఎక్కడన్నా ఒక దగ్గర నన్ను పట్టుకుంటాడు. మొత్తం సభ్యుల్ని తీసుకొని వచ్చి ఏదో ఒక ప్రజెంటేషన్ నాకు ఇది కావాలని అడగకుండా అయితే నన్ను ఎప్పుడు కారు ఎక్కనీడు. అంతవరకు నాకు క్లారిటీ ఉంది. ఇక ఏలూరు సీనన్న ఉన్నాడు, అదొక పెద్ద అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ అసోసియేషన్లో అనేక సమస్యలు నిరంతరము అనేక డిపార్ట్మెంట్ నుంచి తనకు వస్తూనే ఉంటాయి. నా ఆఫీసు సెక్రటేరియట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇక నిరంతరము తనకి ఆ ఉద్యోగస్తులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడం కోసం తన వ్యక్తిగతంగా ఎప్పుడూ అటు విజయన్న కానీ ఇటు సీనన్న కానీ వ్యక్తిగతమైన కోరికలు ఎప్పుడూ నన్ను కోరరు. వారు కోరేది మొత్తం కూడా ఈ అసోసియేషన్కి సంబంధించిన ఆ కాలనీలో సంబంధించిన సమస్యల గురించి విజయన్న కోరతాడు. రాష్ట్రంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలు వారి ఉద్యోగస్తుల సమస్యల గురించి ఏలూరు సీనన్న కోరతారు. అంటే నిరంతరము ఇది ఒక్క రోజునో ఒక గంటనో ఒక నెలలోనో అయ్యి పూర్తయ్యేది కాదు. వారు ఏవైతే కోరుతున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించే దాంట్లో ఫైనాన్స్ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు భట్టి గారు కానీ దానికి ఒక ఎక్స్క్లూజివ్లీ ఉద్యోగస్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం కోసం ఒక సీనియర్ ఐఏఎస్లతో ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టు ఆధారంగా వాటిని ఎలా పరిష్కరించాలనేది కొన్ని విధి విధానాలు తయారు చేసి దాంట్లో కొన్ని ఇంప్లిమెంటేషన్ చేశాం. యథార్థం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా ఉద్యోగ సోదరులకి 1వ తారీఖు నాడైతే జీతాలు ఇవ్వగలుగుతున్నాం, కానీ ఆనాటిలాగా 15వ తారీఖు 20వ తారీఖు దాకా కాకుండా మిగతా అంశాలలో ఒక అడుగు వెనక ముందు వెనక ముందు అట్లా పూర్తి చేసుకుంటా విడతల వారీగా వస్తున్నాం. తప్పకుండా మా ఉద్యోగస్థ సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో, ఏ నమ్మకంతోనైతే ఈ ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని ఆనాడు కసితో ఈ ప్రభుత్వాన్ని రావడంలో ప్రధాన పాత్ర పోషించారో వారు కోరుకునే న్యాయమైన కోరికలేవి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం తప్పకుండా వాటిని రాబోయే రోజుల్లో 100% పూర్తి చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్థ సోదరులకు తెలియజేస్తున్నా. ఇక నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గం ఏదైతే విజయన్న కానీ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కానీ అనేక పర్యాయాలు నాకు కలిసినప్పుడు, అంతకుముందు ఇది పెద్దతండా గ్రామ పంచాయతీ కింద ఉండేది. అన్న మనతో ఒక మున్సిపాలిటీ చేస్తే బాగుంటది, అది కూడా ఒక మెరుగైన మున్సిపాలిటీ సైజబుల్ గా చేస్తే మరింత బాగుంటది అని ప్రధానంగా అనుభవజ్ఞులైన ఈ రిటైర్డ్ ఉద్యోగస్తులు కానీ సర్వీస్ లో ఉన్న మా సోదరులు కానీ వారిచ్చిన సూచనలు సలహాలు మేరకే ఈ పెద్దతండ పాత గ్రామ పంచాయతీని ఈనాడు ఎదుల్లాపురం మున్సిపాలిటీగా మార్చే దాంట్లో వాళ్ళ సూచనలు ప్రధానమైన ఉన్నాయి. కొత్త మున్సిపాలిటీ అయినప్పటికీ ప్రజా దీవెనలతో మీ అందరి ఆశీస్సులతో ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. 2 సంవత్సరాల్లో సుమారుగా ఈ మున్సిపాలిటీ వరకు రిటైరింగ్ వాళ్ళు కాకుండా 262-63 కోట్లు ఇప్పటి వరకు ఈ మున్సిపాలిటీకి నేను ఇచ్చాను. ఇంకా అవసరం ఉంది, ఇంకా కొద్దిగా అటుగా ఇటుగా ఇంత ఇస్తే ఇంతకుముందు మా విజయాన్ని అడిగిన కోరికలన్నీ కూడా తీరుతాయి. తప్పకుండా మళ్ళీ చెప్తున్నా, గతంలో ఒక మీటింగ్ లో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, 100కి 100% ఎదుల్లాపురం మున్సిపాలిటీని రాష్ట్రంలో ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా ఈ 3 సంవత్సరాల పీరియడ్ లోనే తీర్చిదిద్దుతాను. అది నా బాధ్యతే, ఎప్పుడో కాదు, ఈ 3 సంవత్సరాల్లోనే ప్రణాళికాబద్ధంగా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దే బాధ్యత నాదేనని గౌరవ సభ్యులకి, ముఖ్యంగా విజయన్న వారి మిత్ర బృందానికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, అవి ప్రధానమైన సమస్యలు ఉన్నమాట వాస్తవం. తాగునీరు విషయంలో మిషన్ భగీరథ నీళ్లు కావాలని, కొన్ని డ్రైన్లు వరదలు వచ్చినప్పుడు పోయినసారి మనం చూసాం, వరదలు వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాల్లో నీటిమయమైన మాట వాస్తవం. వాటికి సంబంధించిన డ్రైన్లు ఇతరత్ర కావాలని, ఇంత విశాలమైన మున్సిపాలిటీలో కొన్ని రోడ్లు చాలా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఇప్పటికే కొన్ని చేశాను, మిగిలిన వాటిని కూడా వారు అడిగేది కరెక్ట్, వాటిని కూడా కావాలని, ఎలక్ట్రిసిటీకి సంబంధించింది కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నారు, వాటిని ఈ సీజన్లోనే కంప్లీట్ చేస్తానని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా ఒక మంచి పార్కు కావాలని, ఒక వాకింగ్ ట్రాక్ కావాలని, ఒక జిమ్ కావాలని కూడా మిత్రులు అడిగారు. వాటిని కూడా ఈ సీజన్లోనే ఒక షేపుకు తీసుకొస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మా కమిటీ సభ్యులందరికీ తెలుపుతూ, ఒకసారి మీ అసోసియేషన్ కి సంబంధించింది బిల్డింగ్ ఇతరత్ర ఇతరత్ర అడిగారు.
తప్పకుండా నేను కమిషనర్ చెప్తాను, ఒకసారి మీరు కోఆర్డినేట్ చేసుకోండి. మంచి ప్లేస్ ఏదుందో తనను 2-3 సెలెక్ట్ చేయమంటాను. ఈ ఎలక్షన్ లో అంటే షెడ్యూల్ రాబోతుంది కాబట్టి ఆఫ్టర్ this మనం కూర్చొని దాన్ని షార్ట్ అవుట్ చేస్తానని కూడా ఈ వేదిక ద్వారా మా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ మీకు చివరిగా ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇది ప్రజా ప్రభుత్వం. ప్రతి వాళ్ళు స్వేచ్ఛగా మీ మనసుల్లో కోరికలు కానీ మీ ఆలోచనలు కానీ పాలు పంచుకునే అవకాశం ఈ ప్రభుత్వం అన్ని వేళలా అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ మీద ఇస్తుంది. నియమ నిబంధనలు ఏదో కంట్రోల్ చేయాలనో ఏదో ఇబ్బంది పెట్టాలనో మీ మనసుల్లో మాట మనసుల్లోనే దాచుకునే విధంగా వాటిని బయటికి రానికుండా ఉండే విధంగా కాంక్రీట్ వేసి వాటిని అక్కడే ఆపాలనో ఈ ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండదు. అందరము గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా మంత్రివర్గ సభ్యులు, సహచర శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో ప్రజానీకానికి నిరంతరము అందుబాటులో ఉండే ప్రభుత్వం ఇది. ప్రజల కష్టాలు ప్రత్యక్షంగా చూసిన ప్రభుత్వం కాబట్టే సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ప్రభుత్వం ఏవైతే 10 సంవత్సరాల్లో మంచి అంటూ చేసిన వాటిని భేషజాలకు పోకుండా ఏ ఒక్క మంచి సంక్షేమ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసేయలేదు. అవి తీసేయకుండానే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన 1వ తారీఖు నాడు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ సంక్షేమ కార్యక్రమాల్లో నిజంగా పేదవాడికి ఏవైతే అవసరమైనవి ఉన్నాయో అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నిరుపేదలు కరెంటు బిల్లు కట్టలేని వాళ్ళకి 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆడబిడ్డలకి ఆర్టీసీ దిశలో బస్సులో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇలా పేదవాళ్ళకి సంక్షేమానికి ఎక్కడ గత ప్రభుత్వాన్ని చేసి ఇస్తూనే అదనంగా అప్పులున్నా 1వ తారీఖు నాడు ఉద్యోగస్తులకు జీతం ఇస్తూ అదనంగా ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చులు భరాయిస్తూ ఎక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న పొరపాటు కూడా చేయకుండా మీ సహకారంతో, ఎందుకంటే ఇక్కడ ఉంది మేజర్ ఉద్యోగస్తుల సోదరులే ఉన్నారు, మీ సహకారంతో భగవంతుడి దీవెనలతో ఈ ప్రభుత్వం శభాష్ అనుకునే విధంగా ముందుకు నడుస్తున్నాం. డెఫినెట్ గా మాకు పూర్తి నమ్మకము, విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఉన్నదానికంటే మరింత మెరుగుపడే అవకాశాలు చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి.
రాష్ట్ర ఆర్థిక వనరులను కూడా అదనంగా సమకూర్చుకోవడానికి గడిచిన 2 సంవత్సరాల నుంచి అనేక ప్రణాళికలు తయారు చేశాం. ఆ ప్రణాళికల ఫలితాలు రాబోయే 3 నుంచి 6 నెలల లోపు ఇంతంత చొప్పున యాడవుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మరింత బలోపేతం కానుంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తప్పకుండా ఉద్యోగస్తు సోదరులకి వారికి న్యాయంగా ఇవ్వాల్సిన వాటిలో ఎక్కడా ఈ ప్రభుత్వం కోత పెట్టాలని లేనే లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, మాటిస్తే నిలబడే ప్రభుత్వం ఇది. ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడ మల్లయ్య లాగా గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చెయ్యదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తు సోదరులు కూడా ఇప్పటిదాకా సహనంతో మీరు మీ ఆవేదనని కొన్ని ప్లాట్ఫామ్ల మీద ఎల్లబుచ్చడంలో తప్పు లేదు, కానీ మరింత కొద్దిగా సహనం ఓపిక పడితే మీ కోరికలన్నీ ఈ ప్రభుత్వం న్యాయమైన వాటిని ప్రతి దాన్ని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నెరవేరుస్తామని కూడా ఈ వేదిక ద్వారా ఇక్కడున్న ఉద్యోగస్తులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తు సోదరులకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇక నా ఎదుల్లాపురం అంటే నాకు స్వార్థం ఉంటది, నా నియోజకవర్గంలోని మున్సిపాలిటీ కాబట్టి మా సోదరులు అడిగిన ప్రతి అంశాన్ని పాజిటివ్ గా పూర్తి చేసే బాధ్యత నాదేనని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.